ఏపీకి మెడికల్ కాలేజ్ తెచ్చే విషయంలో కూటమి ప్రభుత్వానికి క్లారిటీ లేదని విమర్శించారు మాజీ మంత్రి vidadala rajini. వైసీపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టిన 17 మెడికల్ కాలేజీల ఏర్పాటు బాధ్యత ప్రస్తుత ప్రభుత్వం మీద ఉందని ఆమె అన్నారు. అయితే ఈ ఏడాది 5 మెడికల్ కాలేజీలు అందుబాటులోకి రావాల్సి ఉంది. ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలన్నారు. పులివెందుల కాలేజీకి సీట్ల కేటాయింపు వద్దని ప్రభుత్వం లేఖ రాసిందని ఆమె ఆరోపించారు. దేశ చరిత్రలోనే ఏ రాష్ట్రం చేయింది దుస్సాహసం కూటమి ప్రభుత్వం చేసిందని రజని విమర్శించారు.
ఈ సంవత్సరం అందుబాటులోకి రావాల్సినటువంటి అవసరం ఏదైతే ఉందో ఆ 5 కాలేజీలని మరి రావాల్సినటువంటి పరిస్థితుల్లో మరి ఏ కాలేజ్ కూడా మరి ఇప్పటికి కూడా మనకు వీటి మీద ఒక ప్రాపర్ క్లారిటీ అనేది లేదు. అండ్ అందులో మనం చూసినట్టయితే ఈ ఐదిట్లో పులివెందుల మెడికల్ కాలేజ్, దీనికి సంబంధించి కొన్ని సీట్లకు, కొన్ని ఎంబీబీఎస్ సీట్లకు మనకు పర్మిషన్ వస్తే ఆ వచ్చినటువంటి ఆ పర్మిషన్ కూడా మరి దేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా చేయనటువంటి దుస్సాహసం ఈ కూటమి ప్రభుత్వం చేసి రిటర్న్లో మాకు ఈ మెడికల్ కాలేజ్ వద్దు అని లెటర్ రాసినటువంటి ప్రయత్నం మన ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా కూటమి.